చైనా రెండవ ఆర్థిక వ్యవస్థ మరియు చైనా అంటే పెద్ద దేశం, అధిక జనాభా, గొప్ప చరిత్ర మరియు చాలా సంస్కృతుల కలయిక. చైనా యొక్క జాగ్రఫీ, హిస్టరీ, ఎకానమీ మరియు కల్చర్, అదేవిధంగా రాజకీయాలు ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. చైనా ఆసియాలోని అత్యంత పెద్ద దేశాల్లో ఒకటి. ఇది 9.6 మిలియన్ల చక్రవాత మైళ్ళ విస్తీర్ణాన్ని కలిగి ఉంటుంది. చైనా పశ్చిమ వైపు హిమాలయాలు, తూర్పు వైపు బహుదూరమైనటువంటి సముద్ర తీరాలు కలిగినటువంటి దేశం. చైనా రాజధాని బీజింగ్, వ్యాపార నగరం షాంఘై మరియు సాంస్కృతిక కేంద్రం సిచువాన్ వంటి ముఖ్యమైన ప్రదేశాలు ఉన్నాయి. యాంగ్జీ నది, యువాంగ్ హే నది, పెర్లు నది వంటి ప్రత్యేకమైన నదులు ఇక్కడ మనం చూడవచ్చు. ఈ నదులు చైనాకు జీవనాధారం. చైనా జనాభా సుమారు 1.4 బిలియన్ల మందికి పైగా ఉంటుంది. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశాల్లో ఇది కూడా ఒకటి. అయితే ఇది రెండవ అతిపెద్ద జనాభా. ఇక్కడ ప్రధానంగా హాన్ జాతి ప్రజలు ఉంటారు. కానీ చైనాలో 56 జాతులు ఉంటాయి. వీటిలో టిబెటియన్, ఉయిగుర్, మంగోలియన్ ముఖ్యంగా చెప్పుకోవచ్చు. చైనా ప్రజల జీవనశైలి విభిన్నంగా ఉంటుంది. పల్లె జీవితం నుంచి మోడర్న్ సిటీస్ వరకు చాలా అద్భుతంగా ఉంటుంది జీవిత విధానాలు. చైనా యొక్క చరిత్ర. చైనా చరిత్ర చాలా ప్రాచీనమైనది మరియు ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి సంస్కృతుల్లో చైనా వారసత్వానికి ఒకటి. చైనా మొదటిసారిగా రాజవంశాల ద్వారా అభివృద్ధి చెందింది. షాంగ్ వంశం చైనా తొలి రికార్డు కలిగినటువంటి రాజవంశంగా గుర్తించింది. ఆ తర్వాత జౌ వంశం చైనా రాజ్యాంగ వ్యవస్థను స్థాపించింది. చిన్ వంశం ప్రసిద్ధి చెందింది ఎందుకంటే మొదటిసారిగా చైనా మొత్తాన్ని ఏకీకృతం చేసింది చిన్ రాజవంశం. చిన్ రాజా తెన్హీర్ అతర్ పిలువబడ్డాడు. అయితే చైనాలో మంచి చరిత్రతో పాటు Han, Tang, Song, Ming, Qing వంటి రాజవంశాలు కూడా ఉన్నాయి. ఇవి చైనా సంస్కృతి, రాజకీయం, సైనిక శక్తికి అభివృద్ధి చేశాయి. చైనా యొక్క మహాగోడ అంటే గ్రేట్ వాల్ ఆఫ్ చైనా కూడా ఈ కాలంలో నిర్మించబడింది. ఇది చైనా భద్రతకు ఒక ప్రతీకగా నిలుస్తుంది. తాజా చరిత్రలో 20వ శతాబ్ద కాలంలో మావో జెడాంగ్ నాయకత్వంలో కమ్యూనిస్టు విప్లవం జరిగింది. ఇది చైనా రాజకీయ మరియు సామాజిక వ్యవస్థలో భారీ మార్పులు తీసుకువచ్చింది. 1989లో టియానాన్మెన్ స్క్వేర్ వద్ద జరిగిన సంఘటనలు ప్రపంచం మొత్తం చూసింది. చైనా సమాజంలో స్వతంత్ర పోరాటానికి చిహ్నంగా నిలిచింది. చైనా ఆర్థిక వ్యవస్థ. చైనా ప్రపంచంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఒకటి. పొలిటికల్ మార్పులు వచ్చిన తర్వాత 1978లో డెంగ్ జియావోపింగ్ నేతృత్వంలో ఆర్థిక సుదీర్ఘ సంస్కరణలు ప్రారంభించబడ్డాయి. ఇప్పుడు చైనా ప్రపంచం యొక్క వర్క్షాప్ అని పిలువబడుతోంది. చైనా తయారీ రంగంలో ప్రపంచానికి అత్యంత పెద్ద కేంద్రంగా ఉంది.
చైనా నుండి వస్తువులు ప్రపంచమంతా వస్తున్నాయి. టెక్నాలజీ ఉత్పత్తులు, వస్త్రాలు, ఆటోమొబైల్స్, ఎలక్ట్రానిక్స్ వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. చైనా పెద్ద ఎగుమతులను చేస్తుంది మరియు ఆర్థిక వ్యవస్థలో ట్రేడ్, ఇన్వెస్ట్మెంట్ వంటివి చాలా ముఖ్యంగా ఉంటాయి. చైనా టెక్ దిగ్గజాలకు కూడా ప్రపంచానికి పేరుగాంచింది. హువాయ్, షియోమి, అలీబాబా, టెన్సెంట్ వంటి కంపెనీలు చైనా ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర వహిస్తున్నాయి. ఇంకా చైనా పెద్దగా మౌలిక సదుపాయాల నిర్మాణంపై దృష్టి పెట్టింది. రోడ్లు, రైళ్లు, పోర్ట్లు, అదేవిధంగా ఎయిర్పోర్ట్లు వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. ఇవి చైనా అభివృద్ధి కోసం ప్రాధాన్యత కలిగి ఉన్నటువంటి రవాణా మార్గాలుగా చెప్పవచ్చు. చైనా కల్చర్ మరియు సాంప్రదాయాలు. చైనా సంస్కృతి చాలా ప్రాచీనమైనది మరియు ఎంతో వైవిధ్యభరితమైనటువంటిది. మాండరిన్ చైనా భాష దేశవ్యాప్తంగా మాట్లాడతారు. అయితే చైనాలో అనేక ప్రాంతాల్లో భాషలు ఎక్కువగా ఇవి ఉంటాయి. మాండరిన్తో పాటు చాలా వివిధ తెగలకు చెందినటువంటి భాషలు కూడా మాట్లాడడం జరుగుతుంది. చైనీయులు ప్రధాన పండుగల్లో చైనా నూతన సంవత్సరం స్ప్రింగ్ ఫెస్టివల్ అనేది చాలా ప్రత్యేకమైనది. దీన్ని చైనీస్ న్యూ ఇయర్గా కూడా పిలుస్తూ ఉంటారు. ఇది పండుగలకు ప్రాణం తీసుకువస్తుంది. కుటుంబాలు కలిసి తింటారు, పండుగలు నిర్వహిస్తారు. డ్రాగన్ బోట్ ఫెస్టివల్ కూడా చైనాలో ప్రసిద్ధి చెందింది. తాయ్చి, కుంగ్ఫు వంటి యోగా ఆధారిత శారీరక సాధనలు చైనా సంస్కృతిలో భాగంగా ఉన్నాయి. బుద్ధిజం, టావిజం, కన్ఫ్యూజనిజం వంటివి తాత్విక ధార్మిక భావాలుగా చైనా సమాజానికి ప్రగాఢమైన ప్రభావం చూపాయి. చైనా కళల్లో పేపర్ కటింగ్, పాయింటింగ్ వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. అయితే చైనా రాజకీయ వ్యవస్థ అనేది చాలా ప్రత్యేకమైనది. కమ్యూనిస్టు పార్టీ ఆధిపత్యంలో ఉంది. చైనా కమ్యూనిస్టు పార్టీ అంటే సిపిసి దేశం మొత్తం పాలనను నిర్వహిస్తుంది. ప్రస్తుతం షీ జిన్పింగ్ చైనా అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన నాయకత్వంలో చైనా రాజకీయ మరియు ఆర్థిక, సైనిక శక్తి మరింత బలపడింది. చైనా ప్రభుత్వం ద్వారా విధానం ప్రజలపై సవాలుగా కలిగించే పద్ధతుల్లో నియంత్రణలు అమలు చేస్తోంది. మీడియా, ఇంటర్నెట్, సోషల్ మీడియా వేదికల్లో కఠినంగా నియంత్రిస్తారు. సెన్సార్ విధానాలు చాలా కఠినంగా అమలు చేస్తారు. ఇవి చైనాలో సమాచార ప్రవాహాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. పార్టీ పాలనలో ప్రాధాన్యత కలిగి ఉంటుంది. అదేవిధంగా ప్రజాస్వామ్య విధానాలు మరింత పరిమితమవుతాయి. అయితే చైనా పౌరులు దేశ అభివృద్ధికి దోహదపడే విధంగా అనేక కొత్త అవకాశాలు పొందుతూ వస్తున్నారు. చైనా సైన్యం మరియు ప్రపంచంపై ప్రభావం. చైనా సైన్యం పేరు పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ ఆర్మీ. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన సైన్యాల్లో ఇది కూడా ఒకటి. చైనా సమాజాన్ని రక్షించడంలో PLA కీలక పాత్ర పోషిస్తూ ఉంది. ఇది భూగర్భ, సముద్ర, వాయు మరియు అంతరిక్ష రంగాలలో ఉన్న శక్తిని పెంపొందిస్తుంది.
చైనా సైన్యం సాంకేతిక పరిజ్ఞానంలో కూడా అభివృద్ధి సాధించింది. డ్రోన్లు, కీమ్ వార్ఫర్స్, సైబర్ యుద్ధాలు వంటివి ఇక్కడ చూడవచ్చు. దక్షిణ చైనా సముద్రంలో ఉన్న భూభాగ వాదనల వల్ల గ్లోబల్ రోల్స్కు దోహదపడ్డాయి. ఇది చైనా పొలిటికల్, సైనిక మరియు ఆర్థిక ప్రాధాన్యతను పెంచింది. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ ద్వారా చైనా ప్రపంచ దేశాలతో వాణిజ్య సంబంధాలను మరియు బలోపేతం చేసింది. బ్రిక్స్ సమాఖ్యలో చైనా ప్రధాన సభ్యుడిగా ఉంది. ఇది అభివృద్ధి చెందుతున్న దేశాల శక్తిని కలిపే బృందంగా చెప్పవచ్చు. చైనా అంతర్జాతీయ మైదానంలో తన స్థానం పెంచుకోవడానికి కృషి చేస్తూ ఉంది. SCO, bricks వంటి దేశాలలో సమ్మిట్లలో కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. అయితే చైనా భారత్ సంబంధాలు అనేవి ఇప్పుడిప్పుడు కొంచెం మెరుగుపడుతూ ఉన్నాయి. 2020 నుంచి సంబంధాలు తెగిపోవడం జరిగింది. భారత్ మరియు చైనా సంబంధాలు సంక్లిష్టమైనవి. ఈ రెండు దేశాలు ఎప్పుడూ కూడా కలిసి ఉండడం జరగలేదు. ఈ రెండు దేశాలు పెద్ద పొరపాట్లతో కూడినటువంటి పరిమితి కలిగి ఉంటాయి. 2020లో గాల్వాన్ లోయలో జరిగిన ఘర్షణల కారణంగా సంబంధాలు అనేటివి తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఆ సంఘటనలు రెండు దేశాలు మధ్య ఉద్రిక్తతలు పెంచాయి. కానీ వ్యాపారం, సాంకేతిక, విద్యా రంగాల్లో కూడా పరస్పరం సహకారం ఉంది. భారత్లో చైనా వస్తువులపై బహిష్కరణ ఉద్యమాలు ఏర్పడినప్పటికీ విపరీతమైనటువంటి బిజినెస్ సంబంధాలు కొనసాగుతున్నాయి. భవిష్యత్తులో కూడా భారత్ చైనా మధ్య వివిధ రంగాల్లో సహకారం ఉంటుందని మరియు పోటీ ఒకే వేదికపై కొనసాగుతుందని భావిస్తున్నారు. ఈ సంబంధాలను అర్థం చేసుకోవడం మనకు సమాజం, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ, రాజకీయ పరిప్రేక్షణలు వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక చైనా అనేది చాలా ప్రత్యేకమైనటువంటి దేశం. దీని చరిత్ర, సంస్కృతి, ఆర్థిక వ్యవస్థ, రాజకీయాలు, సైనిక శక్తి వంటివి, భారతదేశంతో ఉన్న సంబంధాలు ఇవన్నీ కూడా చైనాను గొప్ప దేశంగా నిలబెడతాయి. చైనా ఒక గొప్ప దేశం మాత్రమే కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శక్తివంతమైన దేశం. చైనా బ్రిక్స్లో ఉండడం వల్ల చాలా దేశాలకు ఉపయోగకరంగా ఉంది. బ్రెజిల్, ఇండియా, చైనా, అదేవిధంగా రష్యా, సౌత్ ఆఫ్రికా వంటి దేశాలు బ్రిక్స్ సమ్మిట్లో పాల్గొనడం కూడా జరుగుతూ ఉంటుంది. బ్రిక్స్ కరెన్సీని తీసుకురావడం వల్ల నేషన్స్ మల్టీ పోలార్ వరల్డ్గా క్రియేట్ చేయడం జరుగుతుంది. వరల్డ్ ఆర్డర్ను కూడా చేంజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనకు చైనా నుండి చాలా విషయాలు తెలుస్తాయి. చైనా అనే దేశం ఎలా అభివృద్ధి చెందింది, ఏ విధంగా ముందుకు సాగితే అభివృద్ధి చెందవచ్చు, చైనా తీసుకున్న నిర్ణయాలు ఏమిటి, ఇవన్నీ కూడా చైనాని చూసి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. చైనా అనే దేశం తన యొక్క ప్రత్యేకతలను తాను మాత్రమే నేర్చుకోకుండా తన ప్రత్యేకతలు, దానిలో ఉన్న అభివృద్ధి పథాలను ముందుకు తీసుకువెళ్తూ రాజకీయంలో మార్పులు లేకుండా ఒకే రాజ్యాంగ విధానాలతో ముందుకు సాగుతూ ప్రతి విధానంలో కూడా ప్రతి యొక్క ఆలోచనల్ని తీసుకొని ముందుకు సాగే దేశంగా చైనా ముందుకు సాగింది. ఈ విధమైనటువంటి అవకాశాలతోనే చైనా ఇప్పుడు అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. ఆర్థిక వ్యవస్థలో కావచ్చు, ప్రజాస్వామ్య వ్యవస్థలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా ముందుకు సాగుతూ వస్తుంది. చైనా కమ్యూనిస్టు పాలన వల్ల ఒకే నినాదంతో ముందుకు సాగుతూ ప్రజలను ఒకే నినాదంతో ముందుకు తీసుకువస్తూ ప్రజలకు ఎలాంటి అవసరాలు ఉన్నాయో వాటిని తీరుస్తూ ప్రజలను వ్యతిరేక వాదులుగా కాకుండా ఒక నిబద్ధత వాదులుగా చేస్తూ మరిన్ని పాలనల విభేదాలు రాకుండా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకుంటుంది చైనా దేశం. తైవాన్తో ఘర్షణలు ఉన్నప్పటికీ చైనా ఒక ప్రత్యేకమైనటువంటి దేశంగా ఉంది. ఇది విస్తరణవాదాన్ని కోరుకుంటున్నటువంటి దేశంగా కూడా చెప్పవచ్చు. చైనా అనేది అద్భుతమైనటువంటి దేశాలలో ఒకటిగా చెప్పవచ్చు. ఇక్కడ వాతావరణం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి చాలా విభిన్నంగా ఉంటూ ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.